ఇవాళ జోక్ పేరు సెలక్షన్. ఒక భార్య భర్తతో, మీకు బొత్తిగా సెలక్షన్ తెలియదండి అని అంది. భర్త, అవునండి, అవునే, నిజమేనే, ఆ సంగతి నాకు నిన్ను పెళ్లి చేసుకున్నాకే తెలిసింది. భర్త, నేను తెలిసి ఎవరికి ఉపకారం చేసిందో లేదో తెలియదు, కానీ తెలియకుండా ఒకరికి మాత్రం చాలా ఉపకారం చేశానే అన్నాడు. ఎవరికండి అంది భార్య. ఇంకెవరికి, నిన్ను పెళ్లి చేసుకొని నీ భార్య నుండి మరొకరిని కాపాడాను కదా అన్నాడు భర్త. నెక్స్ట్ నిప్పులు. రవి అనే అతను, ఏంట్రా రాజా అలా క్రిందకు చూస్తున్నావు, ఏమైనా పడిపోయిందా? ఏం లేదురా, మన ఇంటాయన వచ్చి అద్దె ఇవ్వలేదని నిప్పులు కక్కుతూ వెళ్ళాడని అన్నావు కదా, తొక్కుతానేమో అని చూస్తున్నాను. తర్వాత నవ్వులు. నూతన సంవత్సర వేడుకలు. ఒక దగ్గర నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్నాయి. ఒక ఆయన అనౌన్స్ చేయాడు, డియర్ ఫ్రెండ్స్, ఈ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ముందుగా మన హాస్యబ్రహ్మ హరీష్ గారు మనకు పొట్ట చెక్కలయ్యే జోకులు చెప్తారు అనగానే, ఇంతలో ఒక క్షణం ఆగండి అన్నాడు ఒక ఆయన. ఏమిటండి, దేనికి అడిగాడు ఆ పెద్ద మనిషి. ఫోన్ చేస్తున్నానుండండి అన్నాడు ఆయన. ఎవరికండి అన్నాడు పెద్ద మనిషి. 108కి చెప్పాడు ఆయన. న్యూ ఇయర్తో 108కి ఫోన్ అంటావేమిటి మిత్రమా, ఇంతకీ దేనికి ఉండబట్టలేక అడిగాడు ఆయన. ఇంకా దేనికండి, అంబులెన్స్ కోసము. ఆయన జోకులు చెప్పగానే పొట్ట చెక్కలైన వాళ్ళందరినీ హాస్పిటల్కు చేర్చొద్దు అన్నాడు. నెక్స్ట్ జోకు వైరాగ్యం. అప్పారావు, వెంకట్రావు గారు బాగున్నారా అని అడిగాడు. వెంకట్రావు, ఏం బాగుండడమోయ్, ఏమైందండి అంత నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నారు, జీవితం మీద విరక్తి పుట్టినట్లు అని అడిగాడు అప్పారావు. ఏం లేదండి, మరి వైరాగ్యం వస్తే అలాగే ఉంటుంది, పైనుండి పిలుపు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు వెంకట్రావు. అదిగో వచ్చిందండి చూడండి అన్నాడు అప్పారావు. అన్నాడు. అదేనండి, మీ ఆవిడ మేడ మీద నుండి పిలుస్తున్నారు. ఒక రాజకీయ నాయకుడు సభ ముగిశాక, ఏంటో సెక్రటరీ వీళ్ళంతా నా వెనుకబడ్డారు అని అడిగాడు. సెక్రటరీ, వెనుకబడిన వాళ్ళందరికీ రుణాలు ఇప్పిస్తానని ఇప్పుడు మీరే కదా సార్ అన్నారు అన్నాడు. ఒక తల్లి కొడుకుతో, ఏంట్రా నాని కట్టి పట్టుకున్నావు, ఏం చేస్తావేంటి కట్టితోనే అంది. కొడుకు, నాన్నగారు అన్నయ్యకు పొట్ట పొడిచిన అక్షరం ముక్క లేదన్నారు, మరి పొడిచి చూస్తా ఉన్నదో లేదో అని అన్నాడు కొడుకు.